Welcome to PVR News. CM Chandrababu ప్రవేశపెట్టిన పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ద్వారా హోమ్ ట్రయాంగిల్ యాప్ ద్వారా బ్యూటిషియన్, ప్లంబింగ్, కార్పొరేటర్ కోర్సు ద్వారా శిక్షణ అందించి వారికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నట్లుగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. మాచర్ల పట్టణంలోని నరిశెట్టి కళ్యాణ మండపంలో పూజిత మహిళా సొసైటీ అధ్యక్షురాలు కోటేశ్వరి ఆధ్వర్యంలో మహిళలకు కుట్టు మిషన్లు, బ్యూటికేషన్ కిట్లను ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పంపిణీ చేశారు.
మాచర్ల శాసనసభ్యులు గారి చేతుల మీదుగా లక్ష్మి గారు, నిధులు గారు ప్లీజ్. పూజిత మహిళా సొసైటీ బ్యూటిషియన్ కిట్స్ కేటగిరీ బ్యాచ్ వీళ్ళు. జి భానులత గారు, అలాగే జి దేవకుమారి గారు ప్లీజ్ రావాలి. అలాగే ఆమని మేడం ప్లీజ్, ఆమని మేడం గారు రావాలి. హలో, ఎంతో వైభవపేతంగా ఏర్పాటు చేసినటువంటి ఎర్రబోతుల కోటేశ్వరి మేడం, అలాగే గౌరి గారు, అలాగే బి లక్ష్మి గారు,
రండి మేడం.
వచ్చి ఆమని గారు,
ఓకే.
అలాగే జి శివపార్వతి గారు ప్లీజ్, బి శివపార్వతి గారు, అలాగే జి సుభాషిణి గారు,
ఓకే.
బి శ్రావణి మేడం, శ్రావణి గారు, జె సుభాషిణి గారు రావాలి.
మేడం చూడండి మేడం, మేడం చూడండి.
అలాగే కె ఈశ్వరమ్మ, కె ఈశ్వరమ్మ గారు, అలాగే వి తులసి గారు రావాలి. ఈశ్వరమ్మ గారు ప్లీజ్, ఈశ్వరమ్మ గారు రావాలి.
అది చూడండి. రెడీ రెడీ, ఒకసారి చూడండి. చూడండి, ready sir, sir okay.
Beautician kits అందజేసి ఓపికతో ఓర్పుతో ఇక్కడ ఉన్నందుకు ఎమ్మెల్యే గారికి తదితరులకి అందరికీ క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నాను.
Thank you అండి, thank you all. మీ అందరికీ ఆల్ the best. మంచిగా ప్రభుత్వం ఇచ్చే పథకాలని సద్వినియోగం చేసుకోండి. మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. కుటుంబానికి చేయూతగా ఉండండి, మార్గదర్శిగా ఉండండి. Thank you.
ఆడపిల్ల నేను కుటుంబానికి బరువుగా ఉండకూడదు, నేను సైతం ఈ కుటుంబంలో భాగస్వామిని కాబట్టి నా వంతు నేను తోడ్పాటు అందించాలని చెప్పేసి కష్టపడి నెలకు ఒక 20 నుంచి 25 వేల రూపాయలు సంపాదిస్తారు. ఈ అమ్మాయిని గట్టిగా మనం అందరం అభినందించాలా, ఈ అమ్మాయిని ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే సమాజంలో ఒక రుగ్మత బయలుదేరింది. పని చేయటం తప్పనే భావం నుంచి మనందరం బయటికి రావాలి. మనం కష్టపడి మనం సంపాదించుకుంటే ఆ సంపాదన మన తొలి మెట్టు అయితే ఇంకొక మెట్టు ఎక్కడానికి అవకాశం ఉంది. ఏ ఒక్కళ్ళు కూడా కోట్లతోటి వ్యాపారాలు మొదలు పెట్టలేదు, కోట్ల అందరికీ కోటీశ్వరులు కాదు. చాలామంది పెద్ద పెద్ద సీఈఓలు అయిన వాళ్ళందరూ కూడా మన రైతు కుటుంబాల నుంచి, రైతు కూలీ కుటుంబాల నుంచి మరి ఉన్నత స్థాయికి వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సిగ్గుపడటం, మనం ఈ పని చేస్తే నామోషం అనే ఫీల్ అవ్వటం అనేది తప్పు. మనం ఒక్కటి గర్వంగా చెప్పాలి, మీరు తప్పు చేయట్లేదు, మీరు కష్టపడి మీ శ్రమశక్తితో, మీ స్వశక్తితో మీరు బతుకుతున్నప్పుడు ఎవడి కామెంట్స్ ఎవడిది మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదమ్మా. సమాజం మనం జారి పడితే నవ్వుద్ది తప్పితే మనకు చేయూతనివ్వదు. కొద్దిమంది ఉంటారు ఆ చేయూతనిచ్చేవాళ్ళు. కాదు, మనం తప్పు చేయనంత వరకు ఎవరికి తల వంచాల్సిన అవసరం లేదు. మనం నిజాయితీగా నిబద్ధతతోటి మన పని మనం చేసుకుంటూ పోతూ ఉండాలి. ఇప్పుడు అందరూ ఏదో ఒకటి అమ్ముతూనే ఉంటాడు. ఒకడు కంప్యూటర్లు అమ్మొచ్చు, ఒకడు కార్లు అమ్మొచ్చు, ఒకడు కూరగాయలు అమ్మొచ్చు, ఒకడు చీరలు అమ్మొచ్చు, ఇంకోటి అమ్మొచ్చు. వాడు అమ్ముతా ఉన్నాడు, మనం వాడు వ్యాపారస్తుడే, మనం చిన్న, వాడు పెద్ద, అంతే. పెద్ద పెద్ద కంపెనీలు కూడా చివరికి మంగళ షాపులు పెట్టే పరిస్థితికి కూడా వచ్చారు. మరి వాడేం ఫీల్ అవ్వట్లా, వాడు అక్కడేం ఆలోచిస్తాడు, దీంట్లో నాకు ఎంత వస్తుందని ఆలోచిస్తున్నాడు, నేనేం సంపాదించగలనని ఆలోచిస్తా ఉన్నాడు. కష్టపడే వ్యక్తిని గౌరవించకపోతే సమాజానికి చాలా ప్రమాదం అని కూడా నేను చెప్తాను. ఎందుకంటే అందరం డబ్బులు ఫ్రీగా రావాలి అంటే మీరంటే మీరు కాదు తల్లి, అందరం ఫ్రీగా రావాలి దోచేద్దామని చెప్పంటే సమాజం బతుకుద్దా? ఫ్రీగా రావాలంటే ఎవడో ఒకటి శ్రమనో కష్టాన్నో దోచుకోవాలి, అదృష్టాన్నో మనం దోచుకోవాలి. మీరు అలా కాదు, మీరు నిజాయితీగా బతుకుతున్నప్పుడు మీ సగర్వంగా మాట్లాడండి ఎక్కడైనా సరే, నా కష్టంతో నేను బతుకుతున్నా. ఒక రైతుని ప్రతి నాయకుడు కానీ ప్రతి సభలో కానీ అన్నదాత అన్నదాత అని గొప్పగా ఎందుకు అంటారు? తన శ్రమ మీద తను బతుకుతున్నప్పుడు ఆ గౌరవం వస్తుంది.
డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటారు. నేను ఎమ్మెల్యేని కాబట్టి నాకు నా సూట్ కేసు మోసుకోవటము, నా ఇది మోయాలన్నా కానీ నేను నామోషిగా ఫీల్తా. 4 ఏళ్ళు ఉంటుంది నాకు ఈ ఎమ్మెల్యే పదవి. ఆ తర్వాత ఎవడు మోస్తాడు? అది నేను మోసుకోవటం అలవాటు పడాలి. కాబట్టి ఎవ్వరు కూడా పని చేయటంలో మీరు నేను తక్కువ అనే ఫీలింగ్ కలగద్దు. మీరు ఒకటే గర్వపడండి, నా శక్తితో నేను బతుకుతున్నానని చెప్పేసి. ఎవరిని మీరు అడుక్కోవట్లా, మీరు బిచ్చగాళ్ళు కాదు, మీరు ఉత్పాదకులు. ఈ సమాజం మరి బతకాలి అంటే మీ అందరి తోడ్పాటు ఉంటేనే, మీరు ఒక్కొక్క ఉత్పత్తిని ముందుకు తీసుకొస్తేనే, బట్టలు మీరు కుడితేనే మరి మిగతా వాళ్ళు వేసుకోగలుగుతారు. కాబట్టి ఇదే కాదు, అనేక అవకాశాలు వస్తాయి. మీరు అన్నిట్లో కూడా అందరికీ చెప్పి నలుగురు సమాజంలో ఏదో ఒక దాంట్లో కొంతమంది బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్నారు, కొంతమంది స్టిచ్చింగ్ నేర్చుతున్నారు. స్టిచ్చింగ్లో కొత్త కొత్త డిజైన్లు ఎలా కట్ చేయాలా, కటింగ్లే ఇవాళ చాలా సింపుల్ అన్నమాట. ఈ యూట్యూబ్లు వచ్చిన తర్వాత అనేక విషయాలు మీకు యూట్యూబ్లోనే ఉన్నాయి. మీరు యూట్యూబ్లో కొడితే అన్ని విషయాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం ఇచ్చే అవకాశాలని సద్వినియోగం చేసుకోండి. మనం ఈ శరీరాన్ని కష్టపెట్టకుండా సుఖంగా ఫ్యాన్ కిందనో ఏసీ కిందనో పెట్టుకుందాం అనుకుంటే మనం ఎక్కువ ఏళ్ళు బతకం, తక్కువ ఏళ్ళు బతుకుతాం. మనం కరోనా టైంలో చూసాం, ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళు కరోనా వైరస్ నుంచి బయటపడ్డారు. ఎవరైతే బాగా సుఖం మరిగారో వాళ్ళు మాత్రం పైకి వెళ్ళిపోయారు. ఇది అన్నమాట శారీరక శ్రమ అనేది మన మానసిక ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఎక్కడ ఫీల్ అవుతూ ప్రభుత్వం అన్ని విధాలుగా మీకు సహకరిస్తుంది. కష్టపడే ప్రతి ఒక్కళ్ళకి మేము అండగా ఉంటాం.
వార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.